గుంటూరు జిల్లాలోని ఆవులవారిపాలెం గ్రామాన్ని వరద ముంచేసింది. గ్రామస్తులు డాబాలపైకెక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వరద చుట్టుముట్టిందని గ్రామస్తులు చెబుతున్నారు. గ్రామంలోని అన్ని ఇళ్లలోకి వరద నీరు చేరిందని, నిన్న రాత్రి నుంచి నీటి ప్రవాహం తగ్గిందని అంటున్నారు.
ఆవులవారిపాలెంలో ఉన్నాం. మనం కృష్ణానది దాటి ఈ పక్కకు వచ్చాం కొల్లూరు నుంచి. వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గ్రామంలో మొత్తం ఎంతమంది ప్రజలు ఉన్నారండి? మీరు ఎందుకు బయటికి రాలేకపోయారు
వెయ్యి వెయ్యి మంది పైన ఉంటారండి. వరద
ఈ గ్రామంలో ఇప్పుడు?
వరద ఎక్కువగా వచ్చిందండి, బాగా తీవ్రంగా వచ్చింది. ఒక రోజులోనే చరిత్రలో ఎప్పుడు లేని వరద వచ్చింది వరద వచ్చిందండి. అన్ని ఇళ్ళు పో ఇదైపోయినాయండి, పొడిచినాయి. అందరూ డాబాల మీద ఎక్కారండి, పంటలన్నీ పోయినాయండి. అందరూ జనం ఎటు వెళ్తానికి వీలు లేదండి. అదండి.
సో మీరు చెప్పండి, అసలు మీకు మీకు తెలిసినంత వరకు ఇంత ఫ్లడ్ ఎప్పుడైనా వచ్చింది అసలు?
ఫ్లడ్ ఎప్పుడు రాలేదండి. రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు కూడా తక్కువే అండి. ఇప్పుడు వచ్చింది దాన్ని మించి మూడు లక్షలు పిచ్చి వచ్చినాయండి. మొత్తం అసలు ఒక్క ఇల్లు అనేది లేదు, మొత్తం అన్నీ ఇంట్లోకి నీళ్ళు వెళ్ళిపోయినాయి. ఇంత ఫ్లడ్ అనేది ఎప్పుడు రాలేదు.
అసలు మేము మీరు చూస్తుంటే బయట నుంచి చూస్తే బయట ప్రపంచానికి మీరు ఇక్కడ ఉన్నారనేది అసలు ఎవరికి తెలియదు.
కరకట్ట కూడా కరకట్ట కూడా ఒక్క రెండు అడుగులే ఉంది. అంత ఫ్లడ్ ఎప్పుడు వాళ్ళ కరకట్ట కట్టిన వేసినప్పుడు కూడా వాళ్ళు అంత ఊహించాల, అంత ఫ్లడ్ ఊహించాల, అంత ఫ్లడ్ వచ్చింది బాగా.
నేను అంటే మీరు బయట మేము చూస్తుంటే ఆ కృష్ణా నది ప్రవాహానికి ఇక్కడ మీరు ఉంటారని అసలు ఎవరు ఊహించలే.
ఇక్కడ ఎవరు అందరూ డాబాల మీదే ఉన్నారండి, ఎవరు కింద అనేది లేదు. అదే
ఎప్పుడు తగ్గిందండి వరద? ఎప్పుడు తగ్గింది?
వరద ఒక రాత్రి నుంచి రాత్రి పన్నెండింటి కాడి నుంచి తగ్గుతా వచ్చింది.
ఇవన్నీ కూడా అప్పుడు మునిగి మునిగిపోయినాయా?
మొత్తం మునిగిపోయానండి. అసలు నుంచోలేక మేము లేము, అందరు డాబాల్లోనే ఉన్నాం. ఇప్పుడు ఇదంతా మునిగిపోయిన ప్రాంతం, అది కనపడుతుంది.
ఇవంతా మునిగిపోయిన ప్రాంతమే.
ఇక్కడ వాగు నడిచినట్టు నడిచింది వాటర్ అంతా, వాగు నడిచినట్టు నడిచింది.
వడకి వెళ్ళిపోవటమేనండి. తగ్గిన కాగానే ఇటు వచ్చారు.
ఊళ్ళో ఊళ్ళో అంటే ఈ మొత్తం గ్రామాల్లో ఎన్ని అడుగులు వచ్చిందండి వాటర్?
అందదండి అసలు, ఇంత అని చెప్పలేము, ఇంతని అసలు అంచనా లేదండి.
ఇక్కడ ఈ లోతు ఉంది, ఈ లోతులో ఉంది బాగా.
మనిషి వస్తే ఎంత అయితే లోతు అంతేనండి, అంత లోతులో ఉంటుంది, మెడ లోతులో ఉంటుంది మామూలుగా.
అంతే,
ఇంత మట్టుకు ఎప్పుడు చూడలే మేము ఇన్ని సంవత్సరాల్లో, ముప్పై సంవత్సరాల్లో ఎప్పుడు చూడలేదండి మేము వాటర్ మామూలుగా.
వాళ్ళకి అరవై సంవత్సరాలు ఉంటాయి, అరవై యాభై ఏళ్ళు ఉంటాయి.
దగ్గర దగ్గర మా నాన్నల కాడ నుంచి ఇంత మట్టుకు ఎప్పుడు చూడలేదు ఇంత వాటర్.
వంద సంవత్సరాలు.
ఎప్పుడు ఇంత తక్కువ వచ్చేది. ఇల్లు కూడా ఎక్కేసినాయి దెబ్బండి ఊరంతా.
మీరేం చెప్తారండి? అంటే ఇంత ఫ్లడ్ వచ్చింది, ఇప్పుడు కూడా అంటే తగ్గుముఖం పట్టింది కాబట్టి పర్లేదు, కానీ ఇప్పటికైనా మీరు బయటికి ఎందుకు రావట్లేదు?
ఈ పాములు పుట్టలు ఉంటాయండి లంకల్లో. అసలు మొన్న రేత్రల్లా పిల్ల జల్ల డాబాయికి ప్రాణాలు కూలిపోయారు. వండుకునే పరిస్థితి లేదు. రెండు రేతుల్లో ఒక పగులు పస్తులు ఉన్నారు. ఉప్మా చేసుకుంటా గ్యాస్ మునిగిపోయి పైకి మంచం కాడ ఎత్తుకెళ్ళా అన్ని ఇల్లు మునిగిపోయి మొత్తం. ఆకలికే అలవాటు ఇచ్చారు. పైన వర్షం, కిందేమో ఏరు. ఇక రోడ్డు మీదకి వస్తే అంతతల్లు అసలు ఏరు. మెడకా లోతులోనేమో ఎవరు దిగరు. మునిగిపోయే పరిస్థితులు ఎవరు డాబాల మీద నుంచి దిగల.
అసలు ఈ ప్రాంతానికి మిగతా వాళ్ళు ఎవరన్నా వచ్చారా? అధికారులు కానీ మీడియా కానీ
రాలేదండి, రాలా. ఇవాళ వచ్చారు కానీ నిన్న నిన్న రాలా అసలు. నిన్న వచ్చారు కానీ పోలీస్ స్టాపు ఒక డాబాలోనే నివసించారు. వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకున్నారు.
అంతే అంతే కాపాడుకోవాలి.
వాళ్ళు ఎట్టొస్తారు బయటికి, మేము రాలేనప్పుడు అది వాళ్ళు కాడ వండుకున్నారు లేదో.
అవును
ఒక గ్రామం నువ్వు పొగులు రేతిరి పస్తులు ఉంది మొత్తం. ఇల్లు అంటూ మొత్తం మునిగిపోయింది గ్రామం. పల్లె కానీ ఆవులారిపాలెం కానీ ఏమీ లేదు. కొంతమంది గుళ్ళో తలదాచుకున్నారు. మొత్తం ఏదన్నా అందరికీ ఉండవు కానీ డాబాలో కొంతమంది వాళ్ళు కట్టుకున్న వాళ్ళ ఇళ్ళకొచ్చి వాళ్ళ ప్రాణాలు కాడుకున్నారు.
అవును.
పశువులు అన్నీ నెలలో మునిగిపోయి అల్లాడిపోయినాయి, మేత లేక. ఒరిగడ్డి వాములన్నీ కొట్టుకుపోయినాయి మొత్తం. అది అటు అటు వెళ్తే కనపడతాయి. మేత లేదు, ఎండుగడ్డి లేదు, ఏమీ లేదు గుడ్డకే. అయ్యో ఇగో కోత్తని చూచారు సావిల్లో మనుషులు కాదు, ఇంకా డాబాలు దిగల. ఈ రొచ్చు ఇదంతా ఏది రోగాలు వచ్చాయి.
సో మనం ఆవులవారిపాలెంలో కానీ చూసుకుంటే గడిచిన రెండు రోజులుగా ఇప్పుడు మనం నిలబడిన ప్రాంతం కూడా పూర్తి స్థాయిలో ఫ్లడ్ ఉంది. అంటే మనం నిలబడితే నిలబడిన చెయ్యి పైకి ఎత్తితే దానికన్నా హైట్ వాటర్ వచ్చిందని చెప్తున్నారు. అంటే తొమ్మిది అడుగులు పైన వాటర్ ప్రవహించింది. అలాంటి గ్రామంలో ఎవరికైతే బిల్డింగ్లు ఉన్నాయో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో అవకాశం ఉందో వాళ్ళ ఇళ్ల దగ్గరకు వెళ్ళిపోయి తలదాచుకున్న వాళ్ళు కొంతమంది, అదేవిధంగా ఆహారం లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అనేక పశువులు అయితే జాడ తెలియలేదు. ఎందుకంటే పశువుల్ని అసలు ఎక్కడ కాపాడతారు అనేటువంటి ప్రశ్న కూడా ఉంది. అలాంటి పరిస్థితుల్లో అధికార యంత్రాంగం కొంతవరకు నిన్న ఈరోజు ఆహార పదార్థాలు సప్లై చేస్తూ ఉంది. ఆహారం తర్వాత ఏదైతే ఉందో ఇప్పుడు మనకి ఇంకా లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. ఇప్పటికే ఫ్లడ్ పూర్తి స్థాయిలో వచ్చిన నేపథ్యంలో మళ్ళీ తిరిగి వాళ్ళు పునరావాస కేంద్రాల నుంచి కొంతమంది వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బయటికి తీసుకొస్తా ఉన్నారు. ఉన్నారు అసలు మీరు పెద్ద పెద్ద వరద వచ్చింది కదా, ఇక్కడే ఎందుకున్నారు?
ఏం చేయం, ఇక్కడ ఉన్నామంటే బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తామంటే వచ్చామయ్యా.
ఈ రోజు కాదమ్మా, అసలు నిన్న మొన్న బయటికి ఎందుకు రాలేదు?
ఏం చేయం, బయటికి రాలా, మరి ఇళ్లలో ఉండం. ఏం చేయము, నీళ్లు మా ఇంటి ముందు వసారా కూడా ఇంటి కూడా ఎక్కినాయి. They cement కట్టలు తడిసిపోతాయని ఇక అక్కడే కూకున్నాం. మరేం చేయమా?
అని ఉన్నామండి. ఇంకేం చేస్తాం, ఇంట్లోనే కూర్చున్నాం. ఇంకెటు వెళ్ళము, ఇటు చూస్తా పడవలు, ఇంకెటు వెళ్ళము.
ఒక్కసారి వచ్చేసింది ఫ్లడ్.
ఒక్కసారి వచ్చేసింది, ఒక్కసారి గండి దిగతాం వచ్చేసింది. ఇవన్నీ ఇప్పుడేనండి.
గుళ్ళలోకి ఇటు డాబాల మీదకి వచ్చేసాం.
డాబాలు ఎక్కి కూర్చున్నారు అందరూ.
కూర్చున్నా గుళ్ళో గుళ్ళో కూర్చుని డాబాల మీద కూర్చున్నాం. తెగిపోతే భయం పుట్టి మా ప్రాణాలు రక్షించుకున్నామండి. ఇక అది.
సో ఆవులవారిపాలెంలో చూసుకుంటే ఏ ప్రతి సందులో కూడా ఇదే పరిస్థితి. పూర్తిగా ఇల్లు కోల్పోయి అదేవిధంగా పునరావాసం లేక ఇబ్బందులు పడుతున్నటువంటి అనేక మంది ఇక్కడ ఇప్పటికి కూడా ఉన్నారు. వాళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలనే డిమాండ్ అయితే వస్తుంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, లంక గ్రామాల నుండి.
ఉమ్మడి గుంటూరు జిల్లాలోని వేమూరు, రేపల్లె నియోజకవర్గాల్లోని లంక గ్రామాలకు భారీగా వరదొచ్చింది. పదిహేడు లంక గ్రామాలను వరద ముంచేసింది. దీంతో గ్రామస్తులను ఇళ్లపైకెక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. ఎన్నడూ చూడని వరదలు తమ గ్రామాలకు వచ్చాయని లంక గ్రామ ప్రజలు చెబుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.